ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూటమి మ్యాజిక్ పనిచేసింది. మరోసారి అధికారంలోనికి వచ్చింది. 2014లో కలిసి పోటీ చేసిన టీడీపీ, జనసేన, బీజేపీ అప్పట్లో అధికారాన్ని కైవసం చేసుకోగా ఇప్పుడు 2024లోనూ అదే మైత్రిబంధం కలిసింది. మళ్ళీ అందరూ జట్టు కట్టారు. ఏపీ ప్రజల మనసులు గెలిచారు. ఈ నేపథ్యంలో టీడీపీ కూటమి విజయానికి దారితీసిన కారణాలేంటి?
ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్ను మరోసారి అధికారంలోకి రానివ్వం అంటూ ప్రతిజ్ఞ చేశారు. చివరకు అది సాధించారు. అవును, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి తిరుగులేని విజయం సాధించింది. అధికార వైసీపీని అసెంబ్లీ ఎన్నికల్లో చిత్తు చేసి మరోసారి అధికారంలోకి వచ్చింది. స్కిల్ కేసులో చంద్రబాబు అరెస్టు తదనంతరం పరిణామాల్లో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదన్న లక్ష్యంతో టీడీపీతో పొత్తుపై కీలక ప్రకటన చేశారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. ఇక్కడే రాష్ట్ర రాజకీయం కీలక మలుపు తిరిగింది. అయితే అప్పటికే బీజేపీతో పొత్తులో ఉన్న జనసేన ఇటు టీడీపీతో జట్టు కట్టడంతో కమలనాథులు కూడా వీరితో కలిసి వస్తారా లేదా అన్న చర్చ సాగింది. కానీ ఆ అనుమానాలను పటాపంచలు చేస్తూ 2014 మాదిరిగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడి కలిసి కట్టుగా ఎన్నికల బరిలో దిగాయి. అయితే చంద్రబాబును స్కిల్ కేసులో అరెస్ట్ చేయడం, అదే సమయంలో ఇదంతా కుట్రపూరితంగా వైసీపీ చేసిందన్న విమర్శల నేపథ్యంలో ప్రజల్లో ఆలోచన మొదలైంది. దీనికి తోడు అప్పటి వరకు ప్రజల్లో ఎక్కువగా కనిపించని నారా భువనేశ్వరి జనంలోకి రావడంతో సెంటిమెంట్ వర్కౌట్ అయింది. కూటమి విజయంలో ఈ అంశం కూడా ఓ కీలక పాత్ర పోషించింది. రాష్ట్రంలో సంక్షేమ పథకాలు పెద్ద ఎత్తున అమలవుతున్నా రోడ్లు సరిగ్గా లేకపోవడం, ఉద్యోగావకాశాలు కల్పించలేదన్న విమర్శలు, వైసీపీ విధానాలతో పరిశ్రమలు తరలిపోవడం, వీటికి తోడు ప్రతిపక్షాలపై నోరు తెరిచి ప్రశ్నించిన వారిపై కేసులు, ఇలా అనేక అంశాలు జగన్ పాలనకు ప్రజల్లో మైనస్ మార్కులు పడేలా చేశాయి.
అన్నిటికంటే ముఖ్యమైనది ఆంధ్రప్రదేశ్కు రాజధాని లేకపోవడం. మొదట్లో అమరావతికి ఒప్పుకున్న జగన్ ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వెంటనే మాట మార్చేశారన్న సంకేతాలు ప్రజల్లోకి బలంగా వెళ్లాయి. 3 రాజధానులు చేస్తానన్నా అవి చెయ్యకపోవడం, కోర్టు కేసులతో ప్రజల్లో అసంతృప్తి నెలకొంది. అమరావతికి భూములిచ్చిన రైతులు ఏళ్ల తరబడి పోరాటం చేస్తున్నా పట్టించుకోకపోవడం రాష్ట్రమంతా గమనించింది. దీనికి తోడు పొరుగు రాష్ట్రాలు ఏపీ రాజధాని ఏదో తెలియని పరిస్థితి ఉందంటూ కొన్నిసార్లు ఎద్దేవా చేయడం మైనస్గా మారింది. దీంతో వైసీపీకి వ్యతిరేకంగా ఓట్లు పడ్డాయి. టీడీపీ మేనిఫెస్టోలోని అంశాలు సైతం పెద్దగా ప్రభావం చూపాయి. ప్రత్యేకించి ఎంతమంది పిల్లలు ఉన్నా అందరి చదువుకు సాయం, మహిళలకు ఉచిత బస్సు లాంటివి విపరీతంగా ఆకర్షించాయి. దీనికి తోడు అనుభవజ్ఞులైన చంద్రబాబు పాలనలో రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని అందరూ నమ్మారు. పైగా పవన్ కళ్యాణ్, మోడీ చరిష్మా కలిసి వచ్చాయి. అంతే, టీడీపీ కూటమి విజయం సాధించి ఏపీలో అధికారాన్ని కైవసం చేసుకుంది.